Audio Jungle.
Welcome to Waves Media Telugu. Tirumala Enterprises యజమాని అన్నపరెడ్డి నాగిరెడ్డి, ఆయన వద్ద పనిచేసే నాగరాజు రైతుల వద్ద డబ్బులు తీసుకుని మోసం చేశారని, మాకు న్యాయం చేయాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్కు ప్రత్తిపాడు నియోజకవర్గ రైతులు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తిరుమల ఎంటర్ప్రైజెస్ పురుగుల మందుల వ్యాపారి వద్ద ప్రతి సంవత్సరం పంట పొలాలకు కావలసిన పురుగు మందులు కొనుగోలు చేస్తూ ఉండేవారని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రైతులు తమ వద్ద ఉన్న డబ్బులను సుమారు రెండు వందల పది మంది అతనికి అప్పుగా ఇచ్చి ప్రామిసరీ నోట్లు రాయించుకున్నారని తెలిపారు. కొంతకాలం తర్వాత డబ్బులు అవసరమై నాగిరెడ్డిని డబ్బులు ఇవ్వమని అడుగుతుంటే నేను ఇవ్వను, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ మమ్మల్ని బెదిరిస్తున్నారని రైతులు చెబుతున్నారని చెప్పారు. నాకు ఏమైనా జరిగితే మీదే బాధ్యతని రైతులకు నోటీసులు పంపించారని రైతులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. వ్యాపార బారి నుండి రైతులను రక్షించమని, రైతులకు అండగా నిలవాలని ఎస్పీకి కోరినట్టు తెలిపారు. ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే రైతులకు న్యాయం జరిగేంత వరకు వారి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు.
నియోజకవర్గంలో తిరుమల ట్రేడర్స్ నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఫర్టిలైజర్ షాప్ నడుపుతూ రైతులతో సంబంధాలు పెట్టుకొని వారి యొక్క పంటను అమ్మిన తర్వాత వాళ్ళ డబ్బులు కూడా మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి, నేను వడ్డీని ఇస్తాననేటువంటి నమ్మబలికి సుమారు నూట యాభై మంది రైతుల దగ్గర పది గ్రామాల నుంచి డబ్బులు తీసుకొని ఎగరగొట్టడం అనేటువంటి చేశారు. అది కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ చేశారు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఆయన ఎవరి ప్రోత్సాహంతో లేకుంటే ఎవరి మద్దతుతో అలా నడిచాడో మనకు తెలియదు. మొత్తం మీద రైతుల్ని మీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదనేటువంటి ఒక ఆలోచన తెచ్చారు. సో దాంతో రైతులు కంగారు పడడం అనేటువంటి చేశారు. ఒకటికి నాలుగు సార్లు ఆయన దగ్గరికి వెళ్ళారు, చూశారు. ఆయన దగ్గర ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల్ని భార్య పేరు మీద, గుమస్తాల పేరు మీద, బినామీల పేర్ల మీద పెట్టేసి ఇప్పుడు అయిపోయి నా దగ్గర ఏం లేదు అనేటువంటిది అంటారు. అలాంటిది చెల్లదు. సో ఈరోజు రైతుల పక్షాన ఆల్రెడీ ఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇచ్చాం. ఆ ఆ కంప్లైంట్ నడిచింది. ఇప్పుడు పత్తిపాడు సిఐ గారు దాని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేశారు. దాని వివరాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా మా రైతులందరూ కూడా మొత్తము ఎవరెవరు ఇప్పుడు కొంతమంది ఇచ్చారు. మొత్తం నూట యాభై నూట అరవై దాకా రైతులు ఉన్నారు. కాబట్టి గ్రామం వారీగా ఒక్కొక్క రైతు ఎంత అప్పు ఇచ్చారు, ఎంత అప్పు ఇచ్చారు అనేటువంటి వివరాలతో సహా పూర్తి డాక్యుమెంట్స్తో మాకు ఇచ్చినట్లయితే ఎస్పీ గారు దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపేసి న్యాయం చేస్తామని చెప్పారు. తప్పకుండా దీనికి నేను ముందుండి రైతుల పక్షాన పోరాడతాను.